తోచనొకమేక గుహలోన దూరదాని వె తోక వెంబడి గుహదూరు మేకలన్నీ కాకమొక్కటి నీట మున్గంగ దానిగాంచి వేనవేల్ స్నాన దీక్షలకు నెరపు అని కాకులు మేకల ప్రవర్తన ఎలా ఉంటుందో మానవుల ప్రవర్తన కూడా దాదాపు అలాగే ఉంటుందన్న భావన ఒక మన భారతీయ తాత్విక చింతనలో ఉన్నది. అటువంటి భావన కాకుండా ఆలోచన స్వేచ్ఛ ఉండాలన్న అభిప్రాయము ఉపనిషత్తుల కాలంలో వచ్చింది. ఆ దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సమస్తమైన ఈ ప్రపంచానికి కారణమేమిటి? బ్రహ్మమా? మనం ఎక్కడి నుంచి పుడుతున్నాము? దేని వలన నివసిస్తున్నాము? దేన్ని ఆధారం చేసుకుని మనం ఉండగలుగుతున్నాం అనే ప్రశ్న ఉపనిషత్ కాలంలో వచ్చింది. విసుగును కలిగించే యజ్ఞయాగాది క్రతు విధానాలను, జపతపాదులను గురించి చెప్పే బ్రాహ్మణ గ్రంథాల తరువాత ఈ రకమైన ప్రశ్నలు కొంత హాయిని, ఉత్సాహాన్ని కలిగిస్తాయి. అయితే ఇలా అడిగిన ప్రశ్నలు శిశుప్రాయమైన సరళత్వాన్ని కూడా కలిగి ఉన్నాయి. యజ్ఞ పరికరాలు ఎలా ఉండాలి? మంత్రాలను ఏ విధంగా పలకాలి? యజ్ఞ దక్షిణ ఎంత ఉండాలి అనే అంతులేని ప్రశ్నలపై విసుగు పుట్టిన వారే తాత్విక ప్రశ్నలను గురించి చర్చించడం మొదలుపెట్టిన వారు పెట్టినారు. పూర్వమున్న విషయాలను వీటితో పోల్చి వాటిని కర్మకాండ అన్నారు. ఈ విధంగా వచ్చిన మార్పును జ్ఞానకాండ అన్నారు. ఆదిమ కర్మకాండ భారం నుండి విముక్తి చెందిన ఆలోచన జగన్మిథ్యావాదానికి దారితీసింది. శుద్ధ తర్కం ద్వారా ఆచరణారహితమైన సత్తాను గ్రహించాలని ప్రయత్నిస్తే బహుశా దానికి అటువంటి గతి పడుతుందని దార్శనిక చరిత్ర నిరూపిస్తుంది. ఉపనిషత్తులకు ప్రాచీన కాలం నాటి కర్మకాండకు ఏ విధమైన సంబంధం లేదని, అవి కర్మకాండతో సంబంధాన్ని పూర్తిగా తెంచుకున్నాయని, అది ఒక బహిరంగ తిరుగుబాటు అని కొంతమంది భావిస్తున్నారు. అది సరికాదు. అటువంటి మార్పు ఏమీ జరగలేదు. ధనికులు, రాజులు అందరూ తాత్వికులను పోషించటాన్ని ఉపనిషత్తుల కాలంలో తాత్వికుల రాజులు, రాజైన జనకుడు, అశ్వపతి మొదలైన వారు యజ్ఞయాగాది క్రతువులను చేయటానికి పురోహితులను నియమించటాన్ని, వారిలో వారు ఎక్కువ దక్షిణలు పొందటాన్ని మనం చూడవచ్చు. ఇది ఇలా ఉండగా మరొక అంశాన్ని కూడా మనం ప్రస్తావించుకోవాలి. అంటే ఆలోచన స్వేచ్ఛతో పూర్తిగా తిరుగుబాటు చేసిన వారి గతి ఏమైంది, వారి పరిస్థితి ఏమిటనేది కూడా మనం కొంచెం అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇది కేవలం అవగాహన కోసమే. బ్రాహ్మణిక తాత్విక సాహిత్యంలో చార్వాక తత్వం ప్రస్తావన కూడా కనిపించదు. బ్రాహ్మణులకు చార్వాకులకు మధ్య తీవ్ర భిన్నాభిప్రాయాలే దీనికి కారణం. మరి ఈ భిన్నాభిప్రాయాలు ఎలాంటి రూపాల్లో ఉండేవి? కొన్ని మతాలు సమాజంలో కొన్ని ప్రత్యేక గుంపులని ఎక్కువగా ఆకర్షించడానికి కారణం ఏమిటి? ఉదాహరణకు బౌద్ధ మతం వ్యాపార వర్గాలను, స్త్రీలను ఎక్కువగా ఆకర్షించాయి. భారతదేశ చరిత్ర మొత్తంలో ఎక్కువగా వ్యాపార వర్గం వాళ్ళే జైన మతంలో చేరటానికి కారణం ఏమిటి? వీరి వెనుక ఉన్న అంశాలు ఘర్షణలకు దారితీశాయా? ఉద్రిక్తతలు ఉన్న కొన్ని సందర్భాల్లో ఎందుకు ఘర్షణ రూపం తీసుకున్నాయో అధ్యయనం చేయటం అవసరం. ఆర్యులు దస్యులు మధ్య సంభవించిన ఘర్షణలు స్వభావం ఏమిటి? మనం తరచుగా భావిస్తున్నట్లుగా అవి జాత్యహంకారపూరితమైనవా లేక సాంస్కృతిక సర్దుబాటు చేసుకుపోవటంలో సంభవించాయా? దేశీయ ప్రజలకు వాళ్ళు విధేయులుగా భావించిన వాళ్లకు మధ్య ఘర్షణలు ఏ స్వభావం సంతరించుకున్నాయి? గ్రీకులను సిథియన్లను ప్రత్యక్షత్రియులుగా పిలవటం ఏ క్రమంలో జరిగింది? వారిని భారతీయ సమాజంలో ఇముడ్చుకోవడం ఎలా జరిగింది? పదమూడవ శతాబ్దానికి పూర్వం అరబ్బులను ట్రక్ తర్ టర్కులను భారతీయులు ఏ విధంగా చూశారు? ఇలాంటి ప్రశ్నలు వేయటం మేధో కసరత్తు చేయటానికి కాదు. ఈ విధంగా ప్రశ్నలు వేసుకున్నప్పుడే చరిత్రను అర్థవంతంగా అధ్యయనం చేయడం సాధ్యమవుతుంది. ఈ ప్రశ్నలకు రెండు విధాల ప్రాముఖ్యత ఉంది. ఇది సమాజంలో ఏ దశ గురించి అయినా అడగవలసిన ప్రశ్నలే. భారతదేశ చరిత్రలో ఏ యుగం గురించి అయినా ఇలాంటి ప్రశ్నలు వేయచ్చు, వేయాలి. ఈ విధంగా విశ్లేషణాత్మకంగా అన్వేషణ జరిపినప్పుడే భారతదేశ చరిత్రను సరైన పద్ధతిలో కొనసాగించగలుగుతాం. ఈ విధంగా ప్రశ్నించినప్పుడే గత చరిత్రలో వివిధ భాగాలను నిశిత పరిశీలనకు గురి చేయగలుగుతాం. భారతదేశ చరిత్రను నడిపించిన వివిధ అంశాలలో ఏవి ప్రధానమైనవి, ఏవి అప్రధానమైనవి లోతుగా ఆలోచించగలుగుతాం. ఆ దిశగా ఆలోచన స్వేచ్ఛతోటి గతాన్ని మదింపు చేసుకోవాలి, వర్తమానాన్ని మదింపు చేసుకోవాలి, భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి. ఆలోచించి మన జీవితాలను సరిదిద్దుకోవాలి.